లెవెల్లో చేసినప్పుడు నా స్టాఫ్కి కావాల్సింది నేను పైన వాళ్ళతో మాట్లాడి ఇప్పించగలిగా.
హ్మ్.
ఇప్పించినప్పుడు వీళ్ళకి సంతోషం.
హ్మ్.
వీళ్ళు 4 అడిగారు, 4లో 1 చేయించిన సంతోషం, అన్న నీ వల్లనే సాధ్యమైందన్న అని అభినందించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు.
అవును. హ్మ్.
పై పొజిషన్కి నేను వెళ్ళా.
హ్మ్.
నా పైన ఉన్నటువంటి యాజమాన్యం దగ్గర నిధులు తెప్పించి వీళ్ళకి ఇప్పించడం, లేకపోతే ఆ స్థాయి ప్రమోషన్ ఇది చేయాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ నాకు వల్లగాల, అప్పుడు నేను ఇబ్బంది పడ్డా.
హ్మ్. హ్మ్.
నేను యాజమాన్య పొజిషన్ చేసా, ఇది చేసా.
హ్మ్.
ఇప్పుడు ఇంకొకటి ఏమైంది, నేనే రిక్రూట్ చేసే పొజిషన్లో ఉన్నా.
హ్మ్.
అప్పుడు నాకు ఒక బడ్జెట్ లిమిట్ ఉంది.
అవును.
నా బడ్జెట్ లిమిట్లో నేను జీతం ఇవ్వగలను.
అంతే. హ్మ్.
ఇక్కడ వీళ్ళు 50,000 తీసుకున్నోడికి నేను ఉద్యోగం ఇవ్వగలను, కానీ 25,000 ఇవ్వగలను.
హ్మ్. కానీ అది అంత జీతం ఇవ్వలేరు. హ్మ్.
నేను ఉద్యోగం ఇప్పించానని సంతోషపడాలా, 25,000 ఇచ్చానని బాధపడాలా?
హ్మ్.
ఏం చెప్పాలి? నువ్వు అక్కడ ఉద్యోగం పోయి నా దగ్గరకు వచ్చావు కదా, నేను ఇచ్చాను నా దగ్గర ఉన్న కెపాసిటీలో నేను సంతృప్తి పడదామంటే, అయ్యో నేను ఇప్పించలేకపోయినా అతనికి అంత అనేది నా ఫీలింగ్.
హ్మ్. అవును.
ఈయన మంచోడిని తెచ్చాడు కానీ తక్కువకి తెచ్చాడు, కానీ ఆయన మనుషులు తెచ్చుకున్నాడేమో అని ఫీలింగ్ అటు ఉంటుంది, ఇటు వీళ్ళకు ఉంటుంది.
తక్కువ. అవును. హ్మ్. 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 అని ఒక వర్గం ఫీల్ అవుతది. అవును. హ్మ్. హ్మ్.
నేను ఇవన్నీ చూశాకనే ఒక విరక్తి వచ్చేసింది నాకు, ఏందిరా ప్రశాంతం మన పని మనం చేసుకుంటున్నాం.
అవును. అవును. ఇప్పుడు ప్రశాంతంగా ఉంటది. ఏ గోల లేకుండా. హ్మ్.
అందుకే.
కానీ ఒకటి సార్, ఉత్తరాంధ్ర వైపు ఒకసారి అంటే దేశం మొత్తం ఇప్పుడు ఉత్తరాంధ్ర వైపు చూస్తుందా? Because of అక్కడ కూడా లోకేష్ గారే కనిపించడం. దానికంటే మించి ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ లాంటివి కంప్లీట్గా IT హబ్గా మార్చడం. ఇప్పటికే టీసీఎస్ లాంటి కంపెనీలు వచ్చినాయి, కొన్ని కంపెనీలు క్యూలో ఉన్నాయి. కంప్లీట్.